Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఎంతగానో ప్రేమించిన ఇశ్రాయేలు జనాంగాన్ని మోషే వదిలి వెళ్లాల్సిన సమయం వచ్చింది. వారిని ఎంతో ప్రేమించాడు కాబట్టి మరి ఒకసారి వారిని హెచ్చరిస్తున్నాడు. వారిని ఎలాగా మీరు ముందుకు సాగాలి అన్న విషయాన్ని వారికి బోధిస్తున్నాడు. ఇప్పుడు మీరు ఆశీర్వాదం పొందుకోవడానికి ఒక్క గీత దూరంలో మాత్రమే ఉన్నారు. ఈ గీత దాటారు అంటే దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ మీరు సొంతం చేసుకోబోతున్నారు. ప్రతిదినం ప్రతిదినం మన వాగ్దానాలు వాగ్దానాలను ఎదురు చూస్తాం కదా, అదే సందర్భం అన్నమాట. వాగ్దానాలు అన్నీ సొంతం చేసుకోవడానికి ఒక్క గీత దూరంలో ఉన్నాం. ఈ దూరం మధ్యలో దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకుంటూ ఆయన విధులను ఆచరించు, దేవుని ఆజ్ఞలు పాటించు అని చెప్తున్నాడు. దేవుడు ఆజ్ఞలన్నీ కుదించి చెప్పాడు కదా, నీ దేవుడైన యెహోవాను ప్రేమించుము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. మరి ఒకసారి అది గుర్తు చేస్తున్నాడు. ఆజ్ఞలను పాటించు, ఆశీర్వాదాలన్నీ నీ సొంతము, నీ కోసము సిద్ధంగా ఉన్నాయి. అందుకే యోవేలు ప్రవక్త మరి ఒకసారి ఎలుగెత్తి చెప్తా ఉంటాడు, కనికరమును ప్రేమించుటయు న్యాయముగా నడుచుకొనుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని యొదట ప్రవర్తించుటయు. అంతే కదా దేవుడు నిన్ను కోరుకుంటుంది. ఇవి చేస్తే చాలు, మనం ఒక్క గీత దూరంలో ఆశీర్వాదములు ఉన్నాయి. ఈ ఆశీర్వాదములన్నీ ఒక్కటి కూడా పోగొట్టుకోవద్దు అని దేవుడు మనకు చెప్తున్నాడు. కాబట్టి ఈ దినమే మనం క్లెయిమ్ చేసుకొని ఈ ఆశీర్వాదములన్నీ మనం సొంతం చేసుకుందాం. అటువంటి కృప, దేవుని ఆజ్ఞలకు లోబడే కృప దేవుడు మనకు దయచేసి ఆశీర్వాదములన్నీ మనం సొంతం చేసుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, ఆజ్ఞలను, కట్టడలను, విధులను మా కోసం నీవు ఇచ్చావు ప్రభా. మరి అవన్నిటినీ ప్రేమించి ఆచరించి దాని ప్రకారం నడుచుకోవడానికి కృప చూపించయ్యా. నువ్వు మాకెంతో గొప్ప ఆశీర్వాదములు ఉంచావు. ఆశీర్వాదములు చూచే కన్నులు అనుభవించే కృప మా అందరికీ ఈ దినమే దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.